సైడ్ రండి అబ్బా.
మొత్తం అవుతుంటే బాగా.
కాదు, ఆడ అడగమని చెప్పినాంలే.
పార్థసారథి గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి కల్లుబావి బీజేపీ పార్టీ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా మా నాన్న అయినటువంటి రంగమూర్తి గారికి, అదేవిధంగా వలి అన్నకి, మల్లప్పన్నకి, మల్లప్పకి, గోపాలాచార్యకి, మన లోకేష్ అన్నకి, అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఎవరికైనా పెద్దగా ధన్యవాదాలు చెప్పాలంటే, నేను అది మన లాస్ట్ ఎలక్షన్లో నిజంగా మన 23, 24 వార్డులో సంబంధించినటువంటి మనతో పాటు నడిచి కొట్టి మనం ప్రచారంకి వెళ్దాం పా, మన పార్థసారథిని గెలిపించుకుందాం పదా అని ఆడవాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా నాతో పాటు అంటే దాదాపు ఒక 200 నుంచి 300 మంది ప్రతిరోజు 6 గంటల నుంచి పొద్దున 11 గంటలకి, అదేవిధంగా మధ్యాహ్నం 4 గంటల నుంచి 7 గంటల వరకు ప్రచారం తిరిగి దానికి సంబంధించిన చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఫుడ్ ఏర్పాటు చేయడం, దానికి కృషి చేసినటువంటి మా స్నేహితుడైనటువంటి ఎర్రస్వామికి, అదేవిధంగా గోపాలకు, శివకు, తర్వాత ఇంకా బిలీవర్ బాయ్స్, అదేవిధంగా కొంతమంది ఆర్మీ టీంకి నాతో పాటు ఇంట్రడక్షన్ చేస్తూ మన పార్థాన్ని గెలిపించడానికి ముందుండి నాతో పాటు నడిచిన వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వంటి పెద్దలు, గౌరవనీయులు మన తమ్ముడు పవన్ కళ్యాణ్ తమ్ముడు మహేష్ యాదవ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ శ్రీనివాసులు గారికి, లోకేష్ కుమార్ గారికి, గోపాలాచారి గారికి, శ్రీనివాసులు గారికి, రవి గారికి, లోకేష్ గారికి, ఎర్రస్వామి, ఆర్వి టీం, మిగతా వాళ్ళందరికీ కూడా, అలాగే కల్లుబావి శంకర్ నగర్ 23, 24 వార్డులకు సంబంధించి, అలాగే భాస్కర్ రెడ్డి నగర్, వైఎస్ఆర్ నగర్ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదట మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పాల. మీకు అందరికీ కూడా నేను చేతులెత్తి మొక్కాల. ఎందుకంటే నన్ను అత్యధిక మెజారిటీతో కల్లుబాయిలో, మీకు ఒక విషయం చెప్పాలి, ఎలక్షన్లో పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ చేస్తా ఉంటారు. అంటే ఎన్ని ఓట్లు వచ్చినాయి అని లెక్క పెడతారు. లెక్క పెట్టేటప్పుడు కల్లుబాయి బాక్స్ వచ్చింది. కల్లుబాయి బాక్స్ ఓపెన్ చేస్తే బద్దలైంది. ఎందుకు బద్దలైందంటే మీరందరూ అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళంతా ఓట్లేసి నన్ను మామూలు మీమూలు మెజారిటీ కాదు, అందరూ 100, 200, 300 మెజారిటీ ఇస్తే మీరు బాక్స్ లో 1530 ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించినారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. సరే, మీరందరూ కూడా నాకు తెలుసు, మీరందరూ కూడా నాకు పెద్ద మెజారిటీతో ఓట్లేసినారు.
మార్పు కావాలని ఓటేసినారు. 20-30 సంవత్సరాలుగా మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు అని నాకు ఓటేసినారు. నేనేదైనా మీకు పని చేసి పెడతాను అని నాకు ఓటేసినారు. మిమ్మల్ని బాగా చూసుకుంటానని నాకు ఓటేసినారు. మీకు పిలిస్తే పలుకుతానని నాకు ఓటేసినారు. మీ కష్టాలు తీరుస్తానని నాకు ఓటేసినారు. మీకు మంచినీళ్ళు ఇస్తానని నాకు ఓటేసినారు. రోడ్లు వస్తాయని నాకు ఓటేసినారు. ఇవన్నీ నాకు తెలుసు. అందువలనే ఎన్నికలైపోయిన 23 రోజులు అక్కడ జనాలందరూ కూడా రకరకాలుగా వచ్చి కలుస్తారు. రోజుకు నాకు 1000 మంది, 2000 మంది వచ్చి కలుస్తారు. కానీ కల్లుబాయ ప్రజలు వాళ్ళు నన్ను కలవడానికి కాదు, నేనే వాళ్ళని కలవడానికి వెళ్తాను అని చెప్పి నేను ఇప్పటిదాకా ఏ కాలనీకి పోలే, నేరుగా ఒక్క కల్లుబాయికి మాత్రమే నేను నేరుగా వచ్చి మీకందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి కృతజ్ఞతలు చెబుదామని వచ్చినాను. ఎన్నికలయ్యేదాకా తమ్ముడు చెప్తా ఉన్నాడు, ఆ పార్టీ ఈ పార్టీ అన్నా అని. అయ్యా, ఎన్నికలయ్యే వరకే పార్టీలు, ఎన్నికలయిన తర్వాత నేను ఎమ్మెల్యేని, ఇంకా పార్టీలతో సంబంధం లేదు నాకు. ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా అన్ని పార్టీలు ఒకటే. అందరూ ఆదోనిలో ఉన్నటువంటి 2,50,000 మంది అందరూ కూడా నా కుటుంబ సభ్యులే అని చెప్పినాను. కాబట్టి ఆదోనిని అభివృద్ధి చేయడం తప్ప నేను తెలుగుదేశం పార్టీ అని, జనసేన అని, భారతీయ జనతా పార్టీ అని, వైసీపీ పార్టీ అని ఏ పార్టీని వ్యత్యాసం చూడనని అందరూ కూడా ఇంతకుముందు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు ఎప్పుడన్నా కార్డు ఇవ్వాలంటే నువ్వు జనసేన కాబట్టి నీకు కార్డు లేదనేది, నీకు పెన్షన్ కావాలని వస్తే నువ్వు మా పార్టీ కాదు, నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేస్తావా లేకపోతే నీకు పెన్షన్ ఇవ్వను అనేది. ఇళ్ళు వస్తాయి అంటే నువ్వు వేరే పార్టీ కాబట్టి కాదు కాబట్టి మా ఎమ్మెల్యేకి వచ్చి దండేస్తే నీకు ఇస్తాను ఇల్లు అని చెప్పేది. నిజమా కాదా? నేను ఎమ్మెల్యే అయినాను, ఈ రోజు అట్లాంటి పని పొరపాటున కూడా చెయ్యను. ప్రజలందరూ ఒకటే, పేదవాళ్ళందరూ ఒకటే, ఆ పార్టీ ఈ పార్టీ అని ఎవరిని ఇబ్బంది పెట్టను, అందరినీ బాగా చూసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
రెండవది, తప్పనిసరిగా పార్టీలు, ఎన్నికలు, ఓట్లు ఉంటాయి. సార్, నిన్నటి దాకా మా తమ్ముడు నేను వస్తూ ఉంటే మాట్లాడుతా ఉన్నాడు, సార్ మీకు వ్యతిరేకంగా చేసినారు సార్, మీకు ఓట్లు వేయలేదండి, మీకు అందరూ ఓట్లు వేయలేదు కదా అవి ఇవి అన్నారు. అయ్యా, ఎన్నికల ముందు ఓట్లు వేయడం వేయకపోవడం, ఈసారి నేను పని చేస్తే మీ అందరినీ నేను గుండెల్లో పెట్టి చూసుకుంటే అందరూ వచ్చేసారు నాకు ఓట్లు వేస్తారు కాబట్టి నాకు ఆ బాధ లేదు, ఎవరు నాకు ఓట్లు వేయలేదు అని ఎప్పుడూ అనను. మీకందరికీ పని చేయడానికి మాత్రమే నేను ఎమ్మెల్యేగా ఉంటానని మీకందరికీ హామీ ఇస్తా ఉన్నా. నాకు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నటువంటి, ఈ ప్రాంతంలో ఎక్కువ రే నువ్వు మందు కొట్టేసి బుడగ జంగాలు బాగా నాకు నచ్చినారు. ఎందుకు నచ్చినారు అంటే, నేను వస్తా ఉంటే అమ్మలు ఇంటి దగ్గర ఆపుతా ఉన్నారు, ఏ మాకు క్యాస్ట్ లేదంటారు. వాళ్ళకి ఏమీ తెలియదు పాపం, క్యాస్ట్ అంటే తెలియదు, ఏమీ తెలియదు. ఒక అక్క వచ్చి అడుగుతుంది, నాకు క్యాస్ట్ లేదంటది. ఎందుకంటే వాళ్ళ ఆవేదన, వాళ్ళకి ఏదో అన్యాయం జరిగింది, ఆ అన్యాయాన్ని చెప్పడానికి నాకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ అన్యాయం గురించి ఎన్నికల ముందు కూడా నాకు పేపర్లు ఇచ్చినారు. మళ్ళీ ఒకసారి బుడగ జంగాలందరినీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళతో కూర్చొని వాళ్ళ సమస్యలన్నీ తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. మీరందరూ కూడా బుడగ జంగాలు ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ పిలిచి ఒక ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేయాల్సిందిగా ఇక్కడ పెద్ద మనుషులు, నీ పేరేమయ్యా? సుంకన్నకి, పెద్దయ్యకి, ఇంకా ఎవరన్నా పెద్ద మనుషులు ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసి డీటెయిల్డ్ గా మాట్లాడదామని వాళ్లకు నేను సూచన ఇస్తా ఉన్నాను. మళ్ళీ కూడా మీరు చెప్పకూడదు, ఏమంటే అప్పుడు ఆ రోజు పేపర్ ఇచ్చినాము, ఆ రోజు మీటింగ్ లో చెప్పినాము, మళ్ళీ నువ్వు 3 నెలలు అయింది, 6 నెలలు అయింది పట్టించుకోలేదని చెప్పకూడదు. మీ పని కూడా చేయాలా. మీరేం పని చేయాలా? మీ అందరినీ పిలిచి ఒక ప్రత్యేకమైన మీటింగ్ ఏర్పాటు చేసి మీ కష్టం ఏందో, మీ నష్టం ఏందో, మీ కులానికి జరుగుతున్న అన్యాయం ఏందో పూర్తిగా వివరించాలి. అవసరమైతే మంత్రి దగ్గరికి వెళ్దాం, అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మీ విషయాన్ని గట్టిగా చెబుతానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఇక్కడ మరుగుదొడ్లు లేవు, శ్మశానం లేదు అని చెప్తా ఉన్నారు. శ్మశానానికి సంబంధించిన రోడ్డు లేదు అని చెప్తా ఉన్నారు. ఇంకొక తమ్ముడు వస్తా ఉంటే, సార్ వర్షం పడితే మా ఇండ్లోకంతా నీళ్లు వచ్చేస్తాయండి, లోతు ప్రాంతాలు అవన్నీ కూడా అని ఆ తమ్ముడు నన్ను తీసుకెళ్లి ఆ వీధిలో చూపించినాడు. కొంతమంది ఇల్లు పైకి కట్టుకున్నారు, కొంతమంది ఇల్లు లోపలికే ఉన్నాయి ఇంకా. కాబట్టి అవి అందులో నీళ్లు వర్షం పడితే, ఎందుకంటే బయట ఆ రోడ్డు మీద, ఆ రోడ్డు బాగా పైకి ఉంది, దాంట్లో నుంచి నీళ్లు పడితే అన్ని ఇట్లా వచ్చేస్తాయి.
కలవడానికి, అయ్యా ఎన్నికలు అయిపోయింది, ఓట్లు వేసుకొని వెళ్ళిపోయినాడు. ఓట్లు వేసుకొని మామూలుగా ఏం చేస్తారు మీ రాజకీయ నాయకులంతా? ఓట్లు వేసుకొని వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు కనిపించాలా? మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మళ్ళీ ఓట్ల కోసం రావాలా. నేను అట్లాంటి ఎమ్మెల్యేను కాదు అని చెప్తా ఉన్నా. ఎన్నికలు అయిపోయిన వెంటనే నెల తిరగకుండానే మీ ఊరికి వచ్చిన, మీ కాలనీకి వచ్చినానా లేదా? ఇలాగే ఇది మళ్ళీ మీరు అనుకోవచ్చు, ఈ రోజు వచ్చిపోయినాడు మళ్ళీ ఎలక్షన్లకు వస్తాడేమో అని అనుకోవద్దు. ప్రతి 6 నెలలకి తప్పనిసరిగా వచ్చి మీకందరికీ కనపడతా, ఇల్లిల్లు తిరిగి మీ కష్టాలన్నీ తీర్చడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా.